Hi friends, good morning అండి అందరికీ. అందరు బాగున్నారా? నేను మీ Golden Deepthi. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్నింగే మా ఆయన ఏమైనా వచ్చి టిఫిన్ తీసుకొచ్చారనమాట. నేనైతే రెండు ఇడ్లీలు రెండు బోండాలు ఒక అట్ట అయితే వేయించుకున్నాను. మా ఆయన అయితే నాలుగు ఇడ్లీలు వేయించుకున్నారనమాట. ఇంకొకటి వచ్చేసి మా అక్కే ఇడ్లీ తింటుంది అది కూడా. మా అమ్మ వచ్చేసి రైస్ తింటాననింది, టిఫిన్ వద్దంటే మా అమ్మకైతే తీసుకురాలేదనమాట. ఇంకా అప్పుడైతే తీసుకొచ్చారు. మేమైతే ఓపెన్ చేసేసాము ఆల్రెడీ, టిఫిన్ తినేద్దాం కదా అని చెప్పేసి. కరెక్ట్గా తిందామని కూర్చున్న టైంకి మా అక్క అయితే పిలిచిందనమాట. ఎందుకు పిలుస్తుందని చెప్పేసి మేమైతే ఇద్దరం కూడా టిఫిన్ దగ్గర కూర్చున్న వాళ్ళు లేచి అక్క పిలిచే ప్లేస్కి అయితే వెళ్ళామన్నమాట.
స్వీట్ పొటాటో ఉడికెట్టింది మా అక్క తీసుకొచ్చి మార్నింగే. తిని తిని తిను, నేను కూడా తింటున్నాను కదా. నేను తింటమే కావాలి నాకు. నేను కూడా తింటున్నాను.
స్వీట్ పొటాటో తింటారు కదా అని చెప్పేసి మేము నేను పిలుస్తున్నాను అనేసి అయితే అనిందనమాట. తర్వాత మేము టిఫిన్ తింటావు కదా అని చెప్పేసి మేము కూడా అక్కడి నుంచి పిలిచాము, కానీ టూ టైమ్స్ రాలేదు. ఇంకా అదే పిలుస్తుంది కదా అని చెప్పేసి మేమే వచ్చామన్నమాట. ఇవి తినేసిన తర్వాత అప్పుడు టిఫిన్ తిందాంలే అనేసి అయితే స్వీట్ పొటాటో అయితే తిన్నాము. తర్వాత టిఫిన్ తిందాం కదా అని చెప్పేసి టిఫిన్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. రెండు ఇడ్లీలు రెండు బొండాలు ఒక అట్టు కదా నాది. నాకైతే పదిహేను రూపాయలు అయినాయి. మా ఆయన దగ్గర వచ్చేసి నాలుగు ఇడ్లీలు పది రూపాయలు అయినాయి. మా అక్కకి నాలుగు ఇడ్లీలు పది రూపాయలు అయినాయి. అక్కడికి మాకు ముగ్గురికి కలిసి ముప్పై ఐదు రూపాయలు అయితే అయినాయి అనమాట.
Much, much, much later.
Friends, అక్క వచ్చింది కదా అని చెప్పేసి బయటికి వెళ్దాం అనేసి ఫుల్ రెడీ అయిపోయామన్నమాట. తను కూడా రెడీ అయిపోయింది. అక్క చూడు, తను కూడా రెడీ అయిపోయింది. బట్ కాకపోతే వర్షం ఫుల్గా పడుతుంది, చాలా హెవీగా పడుతుంది. మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా మా దరిద్రం ఇది నిజంగా.
ఇలా ఉంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ ఎలా వర్షం పడుతుందో, చాలా ఘోరంగా పడుతుంది. ఇంకా ఇది వర్షమా అసలు లేకపోతే గాలియా అర్థం కావట్లేదు.
గాలి కమ్ వర్షం
గాలి వర్షం కలిపి వస్తుంది.
ఎక్కడ
ఆల్రెడీ ఆ గాలి వర్షానికి మీకు చూపించాను షార్ట్ వీడియోలోని, ఒక్కకాయ కాసిందని చూపించాను కదా మునగ చెట్టు, అది మొత్తం కొమ్మ విరిగి కింద పడిపోయింది. అదిగో
పడిపోయింది.
గాలికి ఎంత ఘోరంగా పడుతుందంటే మేము ఎప్పుడు వెళ్ళాలనుకున్నా ఇలానే మాకు డిస్టర్బ్ చేసేస్తుంది వర్షం.
ఎండ కూడా కాస్తుంది ఆ పక్క, ఆ పక్క ఎండ కూడా కాస్తుంది అందులో కూడా.
వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. ఎండ వాన, ఎండకి వానకి పెళ్ళంట, మనం ఇక్కడ పండగంట అన్నట్టుగా ఓవైపు ఎండ కాసేస్తుంది, ఇంకోవైపు వర్షం పడిపోతుంది. మేము రెడీ అయిపోయి కూర్చున్నాం. మడి మొత్తం క్లీన్ చేసేసారు.
అదంతా బురదంట.
మడి అనా మడి మొత్తం క్లీన్ చేసేసారు. అయితే రెడీ అయిపోయాము కానీ బట్ వర్షం పడుతుంది, వెళ్దాము అంటే చూడండి ఒకవైపు వర్షం పడిపోతుంది, ఇంకొక వైపు ఎండ కాసేస్తుంది. బయటికి వెళ్ళనీయకుండా మమ్మల్ని కట్టి పడేసింది ఇంట్లో. అక్క వచ్చింది కదా అలా బయటికి వెళ్దాం కదా అనేసి అనుకుంటే రెడీ అవుతేనేమో వచ్చి ఇది ఇలా చేసింది. చూస్తున్నారు కదా,
One hour later.
బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. కొంచెం వర్షం తగ్గింది, ఎండ కాస్తుంది, బయటికి వెళ్తున్నాం.
ఓకే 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 చాలు.
అక్క చూడు, ఇప్పుడు చూడు చాలా బాగుంది కదా,
నేను గాడి చూపించాను కదా చాలా సార్లు షార్ట్ వీడియోలోని, ఇప్పుడు ఆ గాడిలో అయితే వెళ్తున్నాం.
గాడి దగ్గరికి అయితే వెళ్తున్నాం.
ఆఫ్టర్నూన్ చికెన్ ఫ్రై చేశాను అనమాట. తర్వాత చారెట్టాను. ఆ రెండింటితో తినేసిన తర్వాత కొత్తగా వ్యూ పాయింట్ మీకు చాలాసార్లు షార్ట్ వీడియోస్లో చూపించాను కదా, కొత్తగా వచ్చింది వ్యూ పాయింట్ అని చెప్పేసి చాలాసార్లు చెప్పాను. అయితే ఇప్పుడు ఆ వ్యూ పాయింట్కి అయితే మా అక్కకైతే తీసుకెళ్తున్నాము. ఇంకా మేము కూడా ఎప్పుడు కూడా అక్కడ ఆగి కూడా అంతలాగా స్పెండ్ చేయలేదు. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వీడియోలు తీసుకోవడమే అంతవరకే. కానీ ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. అక్క వచ్చింది కదా, ఇంకా వ్యూ పాయింట్కి అయితే తీసుకెళ్ళమని అయితే చెప్పింది, అందుకని చెప్పేసి దాన్ని తీసుకెళ్తున్నాం.
Fifteen minutes later.
ఇదే అండి వ్యూ పాయింట్ మెయిన్. అక్కడ ఇచ్చాడు.
క్లినిక్ ప్లస్ షాంపూ వాడుతుంది అని అనుకుంటున్నారా?
అలా చెప్తారా?
ఏదో యాడ్లో ఉన్నట్టుంది కదా హెయిర్.
ఇదే view point main view పాయింట్కి అయితే వచ్చాము.
మంచిగా ఎక్కడికి వెళ్ళినా వెనకాల దువ్వెన పట్టుకెళ్ళడం అలవాటు అయిపోయింది అనమాట ఈ మధ్య. మా అక్క అయితే ఫొటోస్ తీసుకుందాం కదా అని చెప్పేసి హెయిర్ కొంచెం చిక్కడిందని దువ్వెనైతే తెచ్చుకొని దూకుంటుంది అనమాట. ఈ లోపు వీడియో అంతా షూట్ చేసుకుంటున్నాను నేను. ఇదేనమాట వ్యూ పాయింట్, చాలా బాగుంటది. ఇప్పుడైతే అంతగా ఎవరు ఫొటోస్ తీసుకోవడానికి రాలేదు మేము వచ్చినప్పుడు. కాసేపు ఆగితే ఇంకా వస్తారేమో.
ఇదే అనమాట కొత్తగా వచ్చిన వ్యూ పాయింట్. వ్యూ పాయింట్లో ఎగ్జైట్గా ఉన్నాం చూడండి. వ్యూ పాయింట్లో ఎగ్జైట్గా ఉన్నాం. బావా ఎక్కడున్నావు?
అక్కడ చింతాలమ్మ ఘాటి.
చింతలమ్మ ఘాటి, కొత్తగా వచ్చిన ఘాటీలో ఉన్నామే. దువ్వెన తెచ్చుకుంది వెంబట. ఎగ్జాక్ట్ వ్యూ పాయింట్లో ఉన్నాం ఫ్రెండ్స్, అక్కతోని కలిసి.
రీలా
అని ఉందా నాతో
ఫోటో?
తీయి తొందరగా.
అలాగే
ఫోజులు చూడు సిస్టర్ ఫోజెస్. గాయస్ చూసారు సిస్టర్ ఫోజెస్. ఫొటోస్ కూడా గూగుల్లో చూసుకొని తీసుకునే పరిస్థితి వచ్చేసింది కదా. ఒకవైపు మన దగ్గర కెమెరా ఉంచుకొని వీళ్ళు వచ్చేసి ఇంకో ఫోన్తో తీసుకుంటున్నారు.
కెమెరా ఉందండి దగ్గర.
కెమెరా వచ్చేసి స్టాండ్ ఉంచుకొని స్టాండ్ దగ్గర ఫొటోస్ తీసుకోకుండా ఫోన్లో ఫొటోస్ తీసుకున్నా. అబ్బా భలే వచ్చింది కదా,
కళ్ళు మూస్తాయి.
భలే వచ్చింది, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
Do you want you want
ఏ ఆకాశం తాకాలి అని ఉందా నాతో రా చూపిస్తా ఆ సరదా.
drone drone drone
drone క్యామ్తో తీస్తున్నారా? తీ డ్రోన్ కెమెరాతోని వీడియో తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. మన చిన్న స్టాండే డ్రోన్ క్యామ్. మనం ఇప్పుడు అలాంటివి తీసుకుంటామా?
one lakh
one lakh ఉంటుందా?
two lakh one one
two ల్యాకా? wow బాగుంది.
ఎలా ఎగిరిపోయింది.
Hundred metres plus.
అది ఎక్కడుందో కూడా నాకు కనిపించట్లే.
ఇంకంత మించి వెళ్ళదు, కిందకి వచ్చేద్ది.
వావ్,
తీసుకెళ్ళిపోతున్నారు అలా. ఇంకా కొంచెం బెండ్ అవ్వాలి. ఓకే
ఫొటోస్ తీసుకుంటున్నారు, మా అక్క తీసుకుంటుంది.
అజయ్ దోమలే, డ్రోన్ కాదు. డ్రోనే డ్రోన్ ఏదో
అలాదిగో.
వీడియోలో పడతాం, హాయ్ చెప్పు.
అవునా, అంత చీమల్లా పడతామా? హాయ్ హాయ్, అది ఎప్పుడు వెళ్ళిపోయింది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా వ్యూ పాయింట్.
లాంగ్ అయిపోయింది.
మొత్తం అంత కొండే, ఈ కొండ మధ్యలోని కొత్తగా వచ్చిన అందమైన వ్యూ పాయింట్, న్యూ రోడ్. వీళ్ళైతే ఫొటోస్ తీసుకుంటున్నారు, నేనైతే వీడియో తీసుకుంటున్నాను. బాగుందా? మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. బస్ చూసారు ఎలా వస్తుందో.
నేనైతే ఒకవైపు ప్రకృతిని ఆస్వాదిస్తూ మొత్తం అన్ని వీడియోస్ తీసుకుంటున్నాను అనమాట. బస్ అయితే అలా తిరిగి వంపు నుంచి మళ్ళీ ఈ వంపు అయితే తిరగడానికి వస్తుంది. నిజంగా ఈ వ్యూ పాయింట్లోని ఈవినింగ్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మేము ఆఫ్టర్నూన్ వచ్చేసాం కదా తినేసిన తర్వాత, ఇంకా అప్పటి నుంచి ఇంకా తనకే ఫొటోస్ తీయడమే మొదలెట్టాడు ఇంకా మా ఆయన. ఎందుకంటే తను మళ్ళీ ఎప్పుడు వచ్చుద్దో తెలీదు, మేము మాకైతే దగ్గర కాబట్టి మేము ఎప్పుడైతే అప్పుడు వచ్చి వెళ్ళొచ్చు వ్యూ పాయింట్కి. ఇంకా తనైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంది. ఫొటోస్ అయితే చాలా ఎక్సలెంట్గా పడుతున్నాయి అన్నమాట వ్యూ పాయింట్లోని. చాలా ఫొటోస్ తీసుకుంది మా అక్క. ఈ లోపు అత్తయ్య మామయ్య మా రిలేటివ్స్ అనమాట వాళ్ళు, వాళ్ళు కనిపిస్తే వాళ్ళతోనైతే మాట్లాడుతున్నారనమాట మా ఆయన. వాళ్ళతో మాట్లాడుతుంటే నేను వచ్చేసి వీడియో తీసుకుంటున్నాను. వీడియో తీసుకుంటున్నావా ఇక్కడికి వచ్చేసి, నువ్వు ఇక్కడే ఉంటావు కదా వీడియోస్ తీసుకుందు కానీ ఫస్ట్ అక్కడికి చూపించు అనేసి అయితే అంటున్నారనమాట అత్త మామయ్య కూడా, వాళ్ళు మా రిలేటివ్స్ అనమాట.
One hour later.
మా అక్క తీసుకున్న ఫొటోస్ కొన్ని అయితే పెడుతున్నాను చూడండి. కొత్త వ్యూ పాయింట్లోని ఎలా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. ఓన్లీ ఫొటోస్ తీసుకోవడానికే వన్ అవర్ అలా పట్టేసింది అనమాట. మేము వచ్చి అక్కడ చాలాసేపు స్పెండ్ చేసాం. తర్వాత ఫొటోస్ తీసుకుందాం కదా అని చెప్పేసి ఫొటోస్ అయితే ఓన్లీ మా అక్కకే తీసామన్నమాట. మేమైతే ఫొటోస్ పెద్దగా ఏం తీసుకోలేదు, ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు మీ నేను మా ఆయన. ఇంకా మా అక్కకి ఫొటోస్ అవి తీసాము, వన్ అవర్ అలా పట్టేసింది అక్కడే. తర్వాత కేడీపేట అయితే తీసుకెళ్తున్నాం అనమాట మా అక్కని. యాక్చువల్గా అది కృష్ణదేవిపేట అనమాట. ఆ కృష్ణదేవిపేటనే కేడీపేట అని పిలుస్తారనమాట మా వైపు అందరూ కూడా. అందుకనే కేడీపేట కేడీపేట అని చెప్తున్నాను నేను అన్నిసార్లు కూడా. మన అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు గారు మరణించిన తర్వాత ఆ కృష్ణదేవిపేట అనే గ్రామంలోనే ఆయన్ని పూడ్చి ఒక పార్క్ని అయితే నియమించారు. ఇప్పుడు ఆ పార్క్కి వెళ్దామంటే టైం సరిపోదన్నమాట. ఎందుకంటే అక్కడే ఫోర్ అలా అయిపోయింది అనమాట. మేము ఘాటీలోనే ఫోర్ వరకు స్పెండ్ చేసాం. మళ్ళీ ఇప్పుడు మేము పార్క్కి వెళ్తే ఖచ్చితంగా లోపలికి రానివ్వరు, టైం అయిపోయింది కదా అని చెప్పేసి క్లోజ్ చేసేస్తారు. ఇది వచ్చేసి చింతాలమ్మ ఘాటి అని ఎందుకు పేరు వచ్చిందంటే చింతాలమ్మ గుడి అనమాట. అది అటు సైడ్ ఉన్నది కదా లెఫ్ట్ వైపు, అది గుడి ఉంది. ఆ గుడి వల్ల చింతాలమ్మ ఘాటి అనే పేరు ఈ రోడ్డుకి అయితే వచ్చింది.
యాక్చువల్గా కేడిపేట వెళ్ళడానికి పాత రోడ్డు వచ్చేసి అదే అనమాట. అటు సైడ్ నుంచి అలా వెళ్ళాలి. ఇప్పుడు కొత్తగా రోడ్డు వేయడం వల్ల ఇలా కూడా వెళ్ళిపోతున్నారు. బస్సెస్ అయితే ఇలా వెళ్ళవు అనమాట, ఓన్లీ లారీలే బైక్లు ఇలా వెళ్ళిపోతాయి అనమాట.
కింద కట్ అయిపోతుంది బస్సు.
ఆ బస్సు అయితే ఇక్కడ నుంచి కట్ అయిపోద్ది, ఇలా వచ్చి అలా కట్ అయిపోద్ది. మొన్న వేసారు ఈ రోడ్డు, ఇక్కడ నుంచి ఇలా వెళ్తుంది అనమాట కేడిపేట, అలా వెళ్ళిపోద్ది.
వెళ్ళేటప్పుడే వీడియోలో మాట్లాడుతున్నాను కానీ ఆ గాలి సౌండ్ వల్ల సరిగ్గా క్లారిటీ వినిపించుండదు. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ రోడ్డు వచ్చేసి కొత్తగా వేశారనమాట. పాత రోడ్డు అయితే అటు సైడ్ నుంచి ఉండేది, రైట్ వైపు నుంచి. ఆ రైట్ వైపు నుంచి బస్సెస్ అలాగా ఊరు నుంచి అలా వెళ్తాయి అనమాట కృష్ణదేవిపేట. మేమైతే షార్ట్ కట్ నుంచి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు.
A few minutes later.
Kedipeta వచ్చాం ఫ్రెండ్స్. బ్లెస్సి కేడిపేట వచ్చాము. బాగా తిరుగుతాం. ఒకటే నాకు, నేనైతే ఒక లస్సీ తీసుకుంటున్నాను, వీళ్ళు వేరే తీసుకుంటున్నారు. ఇదే కేడిపేట. కేడిపేట వచ్చిన తర్వాత లస్సీ తాగేసాం కదా, మా అక్క నేను కూడా లస్సీ తాగేసిన తర్వాత ఇలాగ పానీపూరి తిందాం కదా, మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏటో కలిసి తినడానికి కూడా అవుతుందో అవ్వదో ఇలాగా అనేసి అయితే మా అక్క అనింది. పానీపూరి తిందాం చెల్లి, నీతో కలిసి తింటాను అనేసి చెప్పింది. మా ఆయన అయితే నేనేం తిన్ను, మీరిద్దరు తినండి అనేసి అయితే చెప్పారు. సరేలే అని చెప్పేసి మా అక్కతో కలిసి అయితే పానీపూరి తినడానికి వచ్చాను అనమాట. నేను పానీపూరి బండి షాప్లోని నాకు ఎందుకో ఇష్టం అనమాట.
ఈ షాప్కి.
ఎందుకంటే వాళ్ళు ముంచి ముంచి ఇవ్వరు అనమాట పానీపూరి. మనకు గ్లాస్లోని పానీ వేసేసి అలా పూరీలు ప్లేట్లో పెట్టేసి ఇచ్చేస్తారు. మనకు నచ్చినంత మనం వేసుకొని తినొచ్చు, మనకు తృప్తిగా ఉంటుంది అలా చేస్తే.
A few minutes later.
Panipuri తినేసిన తర్వాత మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇంటికి రిటర్న్ అయిపోయేసరికి మాకు అక్కడికి అలా టైం సరిపోయింది. ఇంకా ఈవినింగ్ అయిపోయి నైట్ కూడా అయిపోతుంది చూసారా. మా అక్క అయితే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వెళ్ళిపోతానని చెప్పింది. మండే మార్నింగ్ వెళ్ళిపోతాను చెల్లి, నేను నాకు మళ్ళీ కాలేజ్ ఉంది అనేసి అయితే చెప్పింది. ఇంకా వచ్చి ఓన్లీ వన్ డేనే అయింది కదా, ఆ వన్ డేలోని మేము ఎంత ఎంజాయ్ చేసామంటే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది నాకు. మా అక్క వచ్చినందుకు మా అక్కను కూడా మేము చాలా హ్యాపీ చేసేసాము. ఇలా బయటకు వచ్చి అందరం కలిసి ఫుల్గా ఎంజాయ్ చేసేసామన్నమాట. చాలా ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ జోక్స్ చెప్పుకుంటూ అలా కామెడీ చేసుకుంటూ వెళ్ళిపోయాము ఇంటికి. ఈ వీడియో వచ్చేసి ఇంతవరకే అనమాట. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. అలానే ఇప్పటి వరకు నా వీడియోని స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అందరికంటే ముందు మీరే చూసేయచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ గోల్డెన్ దీప్తి. Bye friends.